ఓం సత్యదేవాయ నమః. వేదపురుషాయ నమః. దేవం వందే జలధి శరదిం దేవతా సార్వభౌమం వ్యాసప్రష్ఠా భువన విదిత యస్య వాహాదివాహ భూషాపేటీ భువనమతలం పుష్కరం పుష్పవాటీ శాటీపాల శతమఖ ముఖ చందనతృ మనోర్భూ. ఓం సత్యదేవాయ నమః. స్వామివారి ఇక్కడ స్వప్నంలో కనబడి ఈ రత్నగిరి క్షేత్రం మీద, ఈ పర్వతం మీద నేను ఈరోజు తప్పనిసరిగా మీకు దర్శనమిస్తానని చెప్పి ధర్మకర్తకి, అదేవిధంగా ఇక్కడున్నటువంటి గ్రామ ప్రజలకి స్వామివారు కల్లో కనబడి చెప్పారు. చెప్తే వారు ఎంతో శ్రద్ధగా ఈ రత్నగిరి పర్వతం మీద స్వామివారిని వెతికారు. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ తెలిసి స్వామి చరిత్ర. మరి కొత్త కొత్తగా ఉన్న వారికి మనం ఎప్పుడూ స్మరించాలి స్వామి యొక్క చరిత్రని. ఆయన ఎలా ఉద్భవించారు, ఏమిటి, దేనికోసం ఉద్భవించారు అనేటువంటి విషయానికి వస్తే, ఆయన సరే వాళ్ళంతా ఊళ్ళో వాళ్ళు ధర్మకర్తలంతా కూడా రత్నగిరి క్షేత్రం మీద ఈ పర్వతం మీద వెతికారు. అంకుటి చెట్టు అని ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు దగ్గర స్వామివారి యొక్క పాదాలు కనపడ్డాయి. స్వామివారి యొక్క దర్శనం మొట్టమొదట ఈ రోజు లభించింది. అది ఏమిటయ్యా అంటే శ్రావణ మాస శుద్ధ విజయనాడు మఖా నక్షత్రంలో ఆయన ఫస్ట్ దర్శనాన్ని ఇచ్చారు. ఆయన ఉద్భవించడం ఏమిటండి? ఆయన ఎప్పుడూ ఉంటాడు నిత్యం. ఆయన ఈ రోజు ఉద్భవించడం ఏమి కాదు, కానీ స్వామి ఎప్పుడూ ఉంటారు. అయితే నారద మహాముని వెళ్ళి
ఈ యొక్క కలియుగంలో ఉన్నటువంటి ఈ మానవుల యొక్క ఇబ్బందులన్నీ తెలియజేయడంతో ఈ మానవుల్ని ఉద్ధరించాలి, సులభమైన ఉపాయాల చేత వీరిని తరించాలనేటువంటి ఒక దృఢమైన నిశ్చయంతో ఆ స్వామి మనకి ఈ కొండ మీద వెలిశారు. దేనికోసం? ఈ మానవులందరినీ ఉద్ధరించడానికి. మానవులు కలియుగంలో కలిపురుషుడి యొక్క ప్రభావం పొందడం చేత అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పొందుతూ ఉంటారు. స్వామివారి పేరు ఆయనే చెప్పారు, శ్రీ వీర వెంకట సత్యనారాయణ.
నారాయణ స్వామి అంటే శ్రీ అంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటే ఆయన సేవిస్తే మనకి సంపదలు కలుగుతాయి. మానవుడు కలియుగంలో పుణ్య పాపాలు రెండు అనుభవిస్తాడు. పుణ్యం ద్వారా సుఖాన్ని, పాపం ద్వారా దుఃఖాన్ని అనుభవిస్తాడు. మన యొక్క దుఃఖాలు, మన యొక్క పాపాలు సమస్తము స్వామి సేవిస్తే చాలు ఆయన హరిస్తారు. హరించడం అంటే తొలగిస్తారు. అక్కడి నుంచి మనకి శుభ పరంపర అని ఏర్పడుతుంది. శ్రీ వీర, వీర శబ్దం ఏమిటి? ఆయన శంకర స్వభావం, శంకరుడి ఆది చెప్పాలంటే వీర అంటే దానవీర, దయావీర, ధర్మవీర అని మూడు ఉంటాయి. దానం, ఆయన ఏది ఇవ్వాలంటే అది మనకి ఇస్తారు. ఆయన మన అనన్యమైన భక్తితో సేవించాలి. స్వామి వారి దగ్గరికి వచ్చి నాకు అది కావాలి ఇది కావాలని అడగక్కర్లేదు. స్వామిని సేవిస్తే చాలట, ఆయనకి మనకి దానం ఏది కావాలంటే అది ఇస్తారు. దయ, మనం అనేకమైన కష్టాలు ఇతి బాధల్లో మనం ఉంటాం. ఆయన స్వామి అనన్య భక్తితో చూపిస్తే దయనిస్తారు, ధర్మాన్ని ఇస్తారు. ధర్మం అంటే కర్తవ్యం, మన డ్యూటీ, మన యొక్క కర్తవ్యాన్ని స్వామి మనకు చూపిస్తారట. అంచేతనే వీర వెంకట, వెంకట అనే పదానికి వేం అంటే మన యొక్క కష్టాల్ని కథ తొలగించేవాడు. స్వామి సన్నిధికి వచ్చి ఒక్కసారి వ్రతం చేసి స్వామిని కొలిస్తే మన యొక్క కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అందుకే ఎంతో మంది భక్తులు, వేల కొద్ది భక్తులు స్వామిని సేవిస్తూ ఉంటారు. అంతేకాదు, మనం ఏ శుభ కార్యక్రమం చేసినా, వివాహం చేసినా మొట్టమొదటి దంపతులు స్వామిని కొలుస్తారు. అదేవిధంగా ఒక గృహ ప్రవేశం చేసినా, ఏ కార్యక్రమం చేసినా స్వామిని కొలవందే ఈ మానవులు ఈ భూలోకంలో లేరు. అంచేత ఆయన వెంకట స్వరూపంగా ఉన్నారు. తర్వాత సత్య స్వరూపుడు ఆయన. ఎప్పుడు ఈ లోకంలో మనకు కావలసింది సత్యం, సత్యమే నిలబడుతుంది. ధర్మంలో తేడా ఉంది. బ్రహ్మచారి ధర్మం వేరు, గృహస్థ ధర్మం వేరు, సన్యాసి ధర్మం వేరు. మానవులు ఆయా ధర్మాలు ఆయా మనుషులను బట్టి ఆ ధర్మాలు ఉంటాయి. అంచేత ధర్మం మారుతుంది కానీ సత్యం మారదు. అటువంటి సత్య స్వరూపుడై నారాయణ స్వరూపుడై ఉన్నాడు. ఇక్కడ బాగా తెలుసుకోవాల్సిన విషయం, ఆయన నారాయణుడా, ఆయన విష్ణు పరమేశ్వరుడా అంటే అన్ని ఆయనే. కుడి భాగంలో ప్రధానమైన కుడి భాగంలో శంకరుడు పెట్టుకుని, ఎడమ భాగంలో అనంత లక్ష్మీ సత్యవతి దేవుని పెట్టుకుని ఈ యొక్క లోకాన్ని, ఈ మానవుల్ని ఉద్ధరించడానికి కలియుగ దైవమై ఈ యొక్క రత్నగిరి మీద ఆయన ఆవిర్భవించారు. మనల్ని అందరినీ కూడా తరింపజేయడానికి ఆయన ఉద్ధరించారు. అంతేకాదు, ఈ మానవ శరీరం ఎన్నో పుణ్యాలు చేస్తే, కోట్లాది పుణ్యాలు చేస్తే మానవుడికి ఈ జన్మ అనేది లభించింది. ఈ జన్మను మనం వృధా చేసుకోకూడదు. సదా భగవంతుడి యందు దృష్టి పెట్టాలి. జిహ్వే కీర్తయ కేశవం సురరిపుం
చేతో భజశ్రీ
శ్రీధరం పాణిం ద్వంద్వ సమర్చయ అచ్యుత కథా స్తోత్ర ద్వయత్వం శృణు. విష్ణులోకయలోచన హరే దక్షాంగ్రీమాలయం జిగ్రజ్ఞాన ముకుంద పాద తులసీ మూర్ధన్నమాధోషధం. ఈ మానవుడి యొక్క శరీరంలో ఉన్నటువంటి అవయవాలు అన్నీ మనం స్వామికి ఉపయోగించాలి. జిహ్వే కీర్తయ కేశవం, ఎప్పుడు సత్యదేవా సత్యదేవా అనవయ్యా నీ కష్టాలన్నీ పోతాయి అన్నారు. జిహ్వే కీర్తయ కేశవం సురరిపుం చేతో భజ శ్రీధరం. స్వామిని మనస్సులో ఉంచుకోవాలి. పాణింద్వంద సమర్చయ, చేతులతో స్వామిని పూజించాలి. అచ్యుత కథా స్తోత్రద్వయ, ఎల్లప్పుడూ స్వామి యొక్క చరిత్రను మనం తెలుసుకుంటూ ఉండాలి. అచ్యుత కథా స్తోత్రద్వయస్తం శృణు విష్ణులోకయ లోచనద్వయ, ఎల్లప్పుడూ మన స్వామిని చూస్తూ ఉండాలి. హరే గచ్చాంగ్రి యుగ్మాలయం, సదా ఎప్పుడూ మన స్వామి సన్నిధికి వస్తూ ఉండాలి. అంచేత ఈ అనంతలక్ష్మి సత్యవతి సమేతుడైన ఈ పరమేశ్వర స్వరూపమైనటువంటి వీర వెంకట సత్యనారాయణ స్వామి వారు మనందరికీ కూడా అభయ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాదులు ఇవ్వాలని చెప్పి ఈ రోజు ఆయన జన్మదినోత్సవ సందర్భంగా స్వామి వారిని మనందరూ వేడుకుంటున్నాం. నేను కూడా వేడుకున్నాను. ఇటువంటి మహత్తర అవకాశం ఇచ్చినటువంటి వీరందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి దేవస్థానం వారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ సదా స్వామి అనుగ్రహం ఉండాలని చెప్పి సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.
జై సత్యదేవ. శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా వేద పండితుల్ని, శాస్త్ర పండితుల్ని సత్కరించుకోవడం దేవస్థానం సాంప్రదాయంగా తీసుకుంది. అదేవిధంగా ఈరోజు స్వామివారి ఆవిర్భావ దినం సందర్భంగా వేద పండితులు, ప్రముఖ వేద పండితుల్ని అందరూ కూడా సత్కరించడం జరుగుతోంది. గురించి ఎంతో మధురమైన వచనాల ద్వారా తెలియబడినటువంటి శాస్త్ర పండితులు శ్రీ పుల్లెల సత్యనారాయణ శాస్త్రి గారికి సత్కారం. వారి రాజమండ్రి వాస్తవ్యులు, వారికి సన్మానం జరుగుతోంది.
పర్లేదు పర్లేదు.
అయ్యా తర్వాత శ్రీ కొండవీధి రాంబాబు గారు.
ఈవో గారిని.